హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇండియా వర్సెస్ అదేవిధంగా బంగ్లా టీ ట్వంటీ మొట్టమొదటి మ్యాచ్లో ఈ యొక్క హై వోల్టేజ్ మ్యాచ్లో టీమిండియా ఘన విజయం సాధించింది. ముఖ్యంగా మరి బ్యాటింగ్, అదేవిధంగా ఫీల్డింగ్లో, బౌలింగ్లో మూడు విభాగంలో అదరగొట్టే టీమిండియాకు తిరుగులేని విజయం అందుకొని చెప్పుకోవచ్చు. గత టీ ట్వంటీ ప్రపంచ కప్ తర్వాత మరి సూర్యకుమార్ యాదవ్ నేతృత్వంలో ఇటు రోహిత్ శర్మ, అదేవిధంగా విరాట్ కోహ్లీ, అదేవిధంగా జడేజా ఈ ముగ్గురు స్టార్ ఆటగాళ్ళు లేకుండా బరిలోకి దిగినటువంటి టీమిండియా యువ జట్టు సూర్యకుమార్ యాదవ్ నేతృత్వంలో అద్భుతంగా ఆడుతుందని చెప్పుకోవచ్చు. కొత్తగా వచ్చి గౌతమ్ గంభీర్ ఆధ్వర్యంలో మరి జరిగినటువంటి ఈ టీ ట్వంటీ మ్యాచ్లో హై వోల్టేజ్ మ్యాచ్లో టీమిండియా ఘన విజయం సాధించింది. అయితే ముందుగా బ్యాటింగ్ చేసినటువంటి బంగ్లాదేశ్ ఏమంత స్కోర్ కూడా చేయలేని చెప్పుకోవచ్చు. కేవలం నూట ఇరవై పైన స్కోర్కి నిర్దేశించి టీమిండియా ఈ యొక్క స్కోర్ని మరి తక్కువ ఓవర్లలో కొట్టడం విశేషం. మరి ఫస్ట్ డౌన్లో వచ్చినటువంటి సూర్యకుమార్ యాదవ్, అదేవిధంగా ఓపెనర్గా వచ్చిన సంజు శాంసన్ ఈ ఇద్దరు స్టార్ ఆటగాళ్ళు రాణించడంతో టీమిండియా ఘన విజయం సాధించింది. ఇక యాజ్ యూజువల్గా హార్దిక్ పాండ్యా, అదేవిధంగా నితీష్ రెడ్డి కూడా నితీష్ కుమార్ రెడ్డి కూడా చివరిలో రాణించడంతో బ్యాటింగ్లో చివరిలో రాణించడంతో టీమిండియా ఎక్కడ కూడా కష్టం లేకుండా సునాయాసంగా విజయం సాధించింది. ఇక బౌలింగ్ విభాగానికి వస్తే ఇటు వరుణ్ చక్రవర్తి అంటే గత త్రీ ఇయర్స్ తర్వాత అంటే సుమారుగా two and half three years తర్వాత మరి మరొకసారి మరి రీ పునరాగమనం చేసినటువంటి వరుణ్ చక్రవర్తి తను గూగ్లీ స్పిన్నింగ్ తోటి మరి బంగ్లా బ్యాటర్లను ముప్ప తిప్పలు పెట్టడమే కాకుండా గుగ్లీ స్పిన్ తోటి ముప్ప తిప్పలు పెట్టడమే కాకుండా వారి యొక్క వికెట్ల పతనానికి ప్రధాన కారణం చెప్పుకోవచ్చు. ఏదేమైనా కూడా ఈ మ్యాచ్లో టీమిండియా మూడు విభాగాల్లో అంటే బౌలింగ్లో, అదేవిధంగా బ్యాటింగ్లో, అదేవిధంగా ఫీల్డింగ్లో ఈ మూడు విభాగాల్లో అద్భుతంగా రాణించి టీమిండియా దూసుకుపోతుందని చెప్పుకోవచ్చు. టీ ట్వంటీలో తిరుగులేని జట్టుగా ఉన్నట్టు టీమిండియా ఇంకా ముందు ముందు కూడా మంచి విజయాలు సాధించాలని చెప్పి సోషల్ మీడియాలో ఫ్యాన్స్ కోరుకుంటున్నారు.